మంచిర్యాల జిల్లా మందమర్రిలో వైద్య ఆరోగ్య శాఖ కార్యక్రమాలపైన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని పీహెచ్సీ సెంటర్లలో ఎలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా ముందుగానే ప్రివెన్షన్ ఆఫ్ డిసెషన్ కింద ప్రజలను అప్రమత్తం చేశామన్నారు. ఇక ప్రజలకు అందించేందుకు అందుబాటులో అన్ని మందులను ఉంచామన్నారు. గతంతో పోల్చుకుంటే వ్యాధుల సంఖ్య భారీగా తగ్గిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మెరుగైన సేవలను అందించేందుకు భారీగా స్టాఫ్ నర్సులను రిక్రూట్ చేసుకున్నామని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో యాభై మూడు కిలోల నిషేధిత గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇల్లందు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో నిన్న సాయంత్రం ఎస్ఐ సూర్య ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ జరిగింది. సుమారు పదమూడు లక్షల ఇరవై వేలు ఉంటున్నట్లు డీఎస్పీ చంద్రభాను ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించారు. ఈ నిషేధిత గంజాయి ఒడిశా మల్కన్గిరి జిల్లా నుండి ఉత్తరాఖండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. నలుగురు పరారులో ఉన్నట్లు, మిగతా నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు. కరీంనగర్ జిల్లా గంగాధరం మండలంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలికల గురుకుల పాఠశాలలో సమస్యలు తీష్టవేశాయి. ఆరు వందల మంది విద్యార్థులు ఉన్న ఈ పాఠశాలను పట్టించుకునే వారు లేరన్నారు. బాత్రూంలు ఉన్నాయని, ఉదయం మూడు గంటలకు నిద్రలేచి స్నానం చేస్తేనే క్లాసుకు అందుతామన్నారు. ఏ కాలంలోనైనా చన్నీళ్లతో స్నానం చేస్తున్నామని విద్యార్థులు వాపోయారు. స్నానం చేయడానికి నీళ్లు సరిపోవడం లేదని, భోజనంలో పురుగులు వస్తున్నాయని అడిగితే పురుగులు తీసి అన్నం తినాలని చెబుతున్నారు. ఏ సమస్య వచ్చినా మా ప్రిన్సిపాల్ పట్టించుకోవడం లేదని విద్యార్థులు వాపోయారు. గురుకుల పాఠశాలను మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ సందర్శించి విద్యార్థుల నుండి పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకోగా విద్యార్థులు పలు సమస్యలపై మాజీ ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు.